హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజే అతిపెద్ద పౌర్ణిమ కార్తీక పౌర్ణిమ. కార్తీక పౌర్ణమి రోజున కార్తీక సోమవారం ఈరోజు, అలాగే కార్తీక ఏకాదశి అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ కూడా మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపారాధన చేస్తారు. కానీ మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించేటప్పుడు తెలియక ఈ పొరపాట్లు చేస్తే మహాపాపం తగులుతుంది. తొంభై తొమ్మిది శాతం మంది తెలియక ఈ పొరపాట్లు చేస్తూ ఉంటారు. ఈ పొరపాట్లు చేయకుండా మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగిస్తే సంపూర్ణ ఫలితాలను పొందుతారు. అలా కాకుండా పొరపాట్లు చేస్తే ఎలాంటి ఫలితం రాదు. మరి మూడు వందల అరవై ఐదు వత్తుల దీపారాధనను ఎలా వెలిగించుకోవాలి, వెలిగించాక ఏం చేయాలి, అన్నీ ఎలాంటి పొరపాట్లను చేయకూడదు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే మూడు వందల అరవై ఐదు వత్తుల దీపం కోసం మూడు వందల అరవై ఐదు వత్తులను మీరు కొనడం కన్నా ఇంట్లో విభూతిని అడ్డుకుంటూ పత్తితో మీ చేతులతో చేసుకుంటే మంచిది. మీరు చేసే వత్తికి తెంచిన భాగం మరియు కొన భాగం ఉంటుంది. కొన కొనను పైకి ఉంచి తెంచిన భాగాన్ని కిందికి ఉంచి వెలిగించాలి. అంతేకాని వత్తులను తలకిందులుగా వెలిగిస్తే ఫలితం ఉండదు. ఒకటికి రెండు సార్లు చూసి జాగ్రత్తగా గమనించి వెలిగించుకోవాలి. మీరు మీ ఇంట్లో తయారు చేసే వత్తులను మూడు కట్టలుగా కట్టాలి. నూట ఇరవై, నూట ఇరవై, నూట ఇరవై ఐదు వత్తులు అనగా నూట ఇరవై వత్తులతో ఒక కట్ట, నూట ఇరవై వత్తులతో మరో కట్ట, నూట ఇరవై ఐదు వత్తులతో మరో కట్ట, మూడు కట్టలుగా కట్టి ఈ మూడు కట్టలను ఒక కట్టగా చెయ్యాలి. ఇలా మూడు వందల అరవై ఐదు వత్తులను రెడీ చేసుకోవాలి. ఇంట్లో చేసుకునే లేనివారు కొని తెచ్చుకోవడం తప్ప వేరే ఆప్షన్ ఏమీ లేదు. అలా తప్పేమీ కాదు. మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించే గంట ముందు ఆవు నెయ్యిలో నానబెట్టుకోవాలి. ఈ వత్తులను చేసే ముందు లైట్గా ఆవు నెయ్యిని పిండి ఈ మూడు వందల అరవై ఐదు వత్తుల దీపాన్ని వెలిగించడం కోసం పూజ చేసే సమయంలో అంటే మీ ఇంట్లో లేదా దేవాలయంలో ఎక్కడైనా దీపం వెలిగిస్తే అక్కడ ముందు అష్టదళ పద్మం ముగ్గు వేసుకోవాలి. ఈ పద్మంపై పసుపు కుంకుమ అక్షంతలతో అలంకరించుకోవాలి. దానిపై తమలపాకు పెట్టి ఆకులో పసుపు వినాయకుణ్ణి పెట్టుకోవాలి. ముందుగా పసుపు గణపతిని ముందు దీపారాధ దీపాన్ని హారతితో లేదా అగరిబత్తితో వెలిగించుకోవాలి. పసుపు గణపతిని ఆవాహన వస్త్రం, యజ్ఞోపతి గంధం, పసుపు కుంకుమ అక్షంతలతో చక్కగా పూజించుకోవాలి. దీపం చూపాలి. ఆ తర్వాత దీపాన్ని కూడా చూపించిన బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించి తాంబూలం కూడా సమర్పించుకోవాలి. ఆ తరువాత కర్పూరం హారతి ఇచ్చి మంత్రపుష్పం చెప్పుకొని అక్షంతలు పూలు వినాయకుడిపై వేసి ఆత్మ ప్రదక్షిణాలు చేసి అక్షంతలు స్వామివారిపై వేసి వినాయకుని దగ్గర ఉన్న అక్షంతలు మన తలపై వేసుకోవాలి. అలానే కుంకుమ కూడా పెట్టుకోవాలి. ఈ విధంగా వినాయకుడిని పూజ చేసుకున్న తరువాత మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించుకోవాలి. మూడు వందల అరవై ఐదు వత్తులను మట్టి ప్రమిదల్లో లేదా పిండి ప్రమిదల్లో దేనిలోనైనా సరే పెట్టుకొని వెలిగించుకోవచ్చు. ముందుగా ప్రమిదలో మూడు వందల అరవై ఐదు వత్తులను వేసి ప్రమిద కింద ఆకును కానీ లేదా ఇంకో ప్రమిదను కానీ ఉంచాలి. ఆ తర్వాత ఒక కర్పూరం బిళ్ళను మూడు వందల అరవై ఐదు వత్తుల మీద పెట్టి అగరవత్తితో మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించుకోవాలి. ఇలా దీపాన్ని వెలిగిస్తే వెలిగించే సందర్భంలో హరహర మహాదేవ శంభో శంకర లేదా ఓం నమ శివాయ అనే నామాన్ని జపించాలి. ఇలా మూడు వందల అరవై ఐదు దీపాన్ని వెలిగించిన తర్వాత దీపాన్ని పసుపు కుంకుమల బొట్లు పెట్టి పుష్పాలతో అలంకరించుకోవాలి. ఈ మూడు వందల అరవై ఐదు వత్తుల దీపాన్ని ధూపం చూపించాలి. చాలామంది వెలిగించాక ముం వెలిగించక ముందే పసుపు కుంకుమలు బొట్లు పెట్టి పూలను ఇస్తూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. ఎందుకంటే మనం మనం దీపాన్ని పూజించాలి. జ్యోతిని వెలిగిస్తేనే దీపం అవుతుంది. జ్యోతిని వెలిగించకుండా ముందే పసుపు కుంకుమలు పూలు సమర్పిస్తే మట్టి ప్రమిదలకు పూజ చేసినట్లు అవుతుంది. కనుక ఎవ్వరు కూడా ఈ పొరపాట్లు చేయకండి. మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించాక ముందే పసుపు కుంకుమలతో అలంకరణ చేయవద్దు. మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించిన తర్వాత మాత్రమే పసుపు కుంకుమలు పూలతో అలంకరణ చేయండి. మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించిన తర్వాత బెల్లం ముక్కను ఆ దీపానికి సమర్పించండి. వడపప్పు పానకం సమర్పించవచ్చు. అలాగే కొబ్బరికాయను కొట్టి నివేదన చివరిగా కర్పూర హారతి వెలిగించి ఈ వత్తులను చూపించండి. ఈ వత్తులను వెలిగించి వెలుగుతున్నంతసేపు కార్తీక పురాణం చదువుతూ చదువుకుంటూ ఉంటే చాలా మంచిది. ఓం నమ శివాయ అంటూ ఆ పరమేశ్వరుణ్ణి ధ్యానం ధ్యాన దీపం పెట్టాక మూడు వందల అరవై ఐదు వత్తులను ఆహుతి అయ్యాక అక్కడ ఉండి తేగానే మధ్యలో వదిలేసి వెళ్ళిపోకూడదు. అలా మధ్యలో వదిలేసి వెళ్ళిపోతే ఫలితం ఉండదు. అందుకే గుడిలో అయితే పూర్తిగా కాలేదాకా ఉండలేమని చాలామంది ఇంట్లో తులసి కోట దగ్గర వెలిగించుకుంటూ ఉంటారు. అలా ఇంటి దగ్గర కూడా మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించుకోవచ్చు. మూడు వందల అరవై ఐదు వత్తులు ఆహుతి అయ్యాక భస్మంపై నీటి చల్లి ఆ బూడిదను తీసుకొని వెళ్ళి చెట్టు మొదట్లో ఏదో ఒక చెట్టు మొదట్లో వేయాలి. లేదా నీటిలో కలిపి నీటిలో నీటిని ఎక్కడైనా పారబోయాలి. దీపం వెలిగించాక దాని దగ్గర దానిని శుభ్రం చేసుకోవాలి. ప్రమిదను మిగిలిపోయిన అగరవత్తులను పుల్లలను ఇంకా మిగిలిన అంతా కూడా తీసుకొని వెళ్ళి డస్ట్బిన్లో పడవేయాలి. అక్కడ అలా కూడా వదిలేయకూడదు. అలాగే ఇక్కడ అక్కడ పొరపాటున కూడా నెయ్యి నూనె ఇలాంటివి ఒలికితే అక్కడ కూడా శుభ్రం చేయండి. లేదంటే వేరే వారు జారిపడే ప్రమాదం కూడా ఉంటుంది. ఇలా చేశాక తిరిగి మీ ఇంటికి రండి. అంతేగాని మూడు వందల అరవై ఐదు వత్తులను ఆహుతి అయ్యాక అలా అక్కడే వదిలేసి వచ్చేస్తే పూర్తి ఫలితం రాదు. ఈ పొరపాట్లు చేస్తే పుణ్యం పూర్తిగా దక్కదు. కాబట్టి ఈ పొరపాట్లను చేయకుండా మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించండి. ఇక మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్.